పండగ నిమిత్తం అని రెడ్ కలర్లో అదే అన్ని రకాలు వస్తాయండి. సెల్ఫ్ అండి. వీటిల్లోనే మళ్ళా ఇవన్నీ సెల్ఫ్ అండి. కాబట్టి ఎప్పటి నుంచో చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క ఐటమ్. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ శారీ. ఈ బ్లౌజ్ వర్క్ ఉంటుంది. దుస్తులకేనేమో వర్క్ వస్తుంది. సరే, శుభ్రంగా తయారు చేపిస్తామండి. 20 సంవత్సరాల నుంచి ఇదే ఐటమ్ చేపిస్తున్నాం. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. శారీ డిజైన్ ప్రతి ఒక్క డిజైన్ సపరేట్ సపరేట్ చూడండి. సన్న డిజైన్ వచ్చేస్తుంది. ఇదేమో కంచి బార్డర్ అండి. కంచి బార్డర్లో ఈ డిజైన్ అండి. స్ట్రైప్స్ వచ్చేస్తాయి.
మొత్తం చెక్స్.
మొత్తం చెక్స్. ఇదిగోండి, ఈ బ్లౌజ్కి వచ్చేసరికి ఇట్లా సన్న చెక్స్ వస్తాయండి. రుద్రాక్ష బార్డర్ క్వాలిటీ చాలా బాగుంటుందండి.
హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel dear Bhavya channel అండి. నేను మీ తను. ఈరోజు నేను రాము హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. అది ఎక్కడ అంటే బోసుబొమ్మ సెంటర్ అండి, పాత మంగళగిరి. పాత మంగళగిరిలో కల రాము హ్యాండ్లూమ్స్కి వచ్చాను. వీళ్ళ దగ్గర ప్రీవియస్గా కొన్ని వీడియోస్ కూడా చేశాను. వాటి కలెక్షన్ మీరు చూడకపోతే కనుక కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, వాటిని ఒకసారి చెక్ చేయండి. ఈరోజు రాము హ్యాండ్లూమ్స్లో దసరా సందర్భంగా కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చానండి. వీళ్ళు మనకి హోల్సేల్గా అండ్ రీటైల్గా కూడా ఇస్తారండి. చాలా షాప్స్ కూడా వేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర పార్సిల్స్ అనేవి చాలా ఎప్పుడూ రిపీటెడ్గా ఉంటుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉండిద్ది. సింగిల్ శారీ కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ ఉండిద్ది విత్ ఫ్రీ డెలివరీ అనమాట. ఫెస్టివల్ సందర్భంగా మనకి మంచి ఆఫర్స్తో ఇస్తున్నారండి. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు వాళ్ళ సొంత మగ్గాల మీద హోల్సేల్ అండ్ రీటైల్గా పర్చేస్ చేస్తున్నారు. ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ రోజు చూపించే కలెక్షన్ అనేది చాలా బాగుందండి. అస్సలు మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సో ప్లీజ్ do subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండి. ఈ మంగళగిరి, Vijayawada సంబంధించిన షాపింగ్ బ్లాగ్స్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు రాము హ్యాండ్లూమ్స్లో గల కలెక్షన్ అనేది చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, let's get into the video.
మాది పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ అండి. మా దగ్గర అన్ని రకాల హ్యాండ్లూమ్ Sarees అందుబాటు ధరలో ఉంటాయండి. మీకు ఏం కావాలన్నా కూడా మాకు కొరియర్ చేస్తాము. మా దగ్గర ఉన్న ఐటమ్స్ చూపిస్తాము. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము మీకు కొరియర్ చేసి పంపిస్తామండి. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉన్నాయండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా మంచిగా తయారు చేస్తామండి. మేము 40 సంవత్సరాల అనుభవం నుంచి చేస్తున్నామండి. ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఇది చాలా మంచి ఐటమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ శారీ. ఇదిగోండి, ఇది మంగళగిరి పళ్ళు అండి. ఇది మంగళగిరి పళ్ళు. క్వాలిటీ చాలా బాగుంటుందండి. దీంట్లో ఒక 25-30 కలర్స్ వస్తాయండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇదిగోండి చూడండి, ఇలా డబల్ లైన్స్ వస్తాయండి శారీ అంతా. అంతకుముందు సింగిల్ లైన్స్ నేర్పించామండి. ఇప్పుడు జనం కొద్దిగా డబల్ లైన్స్ అయితే బాగుంటుంది అన్నారని ఇప్పుడు డబల్ లైన్స్ పెట్టామండి. డబల్ లైన్స్ మీద ఇంకా లుకింగ్ బాగుందండి. దీని మీద వర్కులు కూడా మేము చేయిస్తున్నామండి. మీరు ప్లెయిన్ కొనుక్కొని వర్క్ కూడా చేయించుకోవచ్చండి. ఎంతో బాగుంటుందండి క్వాలిటీ మట్టుకి. దీని మీద వర్క్ చేయించుకో ప్లెయిన్ అయినా బాగుంటుంది. ఈ ప్లెయిన్ శారీ వచ్చేసరికి 1800 రూపాయలు పడుతుందండి మీకు. వర్క్తో అయితే 2800 రూపాయలు పడుతుందండి. వర్క్ శారీ కూడా ఒకటి చూపిస్తానండి. దీని మీద చేసింది క్వాలిటీ చాలా బాగా వస్తుందండి. దీని మీద చేసింది వర్క్ శారీ చూపిస్తానండి. ఇలా వర్క్ అండి. ఈ బ్లౌజ్ వర్క్ ఉంటుంది. ఇది వచ్చేసరికేనేమో వర్క్ వస్తుంది శారీ అంతా కట్ వర్క్ వచ్చేస్తుంది.
శారీ మొత్తం కట్ వర్క్
శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది. ఇదిగోండి, ఇదేం బ్లౌజ్ వర్క్ వస్తుంది.
మీటర్ బ్లౌజ్ వచ్చింది.
ఆ మీటర్ బ్లౌజ్కి 70-80 పాయింట్లు తగ్గకుండా వస్తుందమ్మా. బ్లౌజ్ సరిపోద్ది. ఇది పెద్ద పన్నా, Sarees పన్నా కాబట్టి ఖచ్చితంగా మీకు సరిపోద్దమ్మా. ఇదిగోండి, రెండు హ్యాండ్స్కి వస్తాయి. ఆ రెండు హ్యాండ్స్కి వస్తాయండి. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. చక్కగా సరిపోద్దమ్మా. బ్లౌజ్ సరిపోదు. శారీ పన్నా ఇది 80 పాయింట్కి తగ్గకుండా వస్తుంది. మేము మీటర్ చేపియమని చెప్తున్నాం. కొన్నిటికి మీటర్ వస్తుంది, కొన్నిటికి ఏమో ఎక్కువ తక్కువ. ఎందుకనంటే ఇదే రంగు కదా, సపరేట్ రంగు కాబట్టి ఖచ్చితంగా ఇది కట్ చేయాల్సింది.
ఇది ఎంత పడింది అంకుల్ కాస్ట్?
ఇది 2800 రూపాయలు పడుతుందమ్మా. 2800 పడుతుంది. వర్క్ ఛార్జీయే డిఫరెన్స్ అమ్మా. మేము చేయించిన మీరు చేయించిన. ఈ శారీ ఏమో 1800 పడుతుంది, అది 2800 పడుతుంది. మీకు వర్క్ ఛార్జీయే. కాకపోతే మేము బల్క్గా ఇస్తాం కాబట్టి కొద్దిగా క్వాలిటీ బాగుండేటట్టుగా సెట్ చేసుకుంటాం. వీటిలో కలర్స్, ప్లెయిన్లో కలర్స్ చూపిస్తానండి. ప్లెయిన్లో కలర్స్ చాలా కలర్స్ వస్తాయండి ప్లెయిన్లో.
వర్క్ Sarees చేయించాలంటే ముందుగా ఆర్డర్ ఇవ్వాలా?
ముందుగా ఆర్డర్ ఏం లేదండి, మేము చేపి చూస్తామండి.
ఓకే, ఏ కలర్ కావాలంటే
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు ఎంచుకోవటం అండి. ఎందుకంటే చేయించుకోవటం అంటే ఆ టయానికి అవ్వకపోతే మరి మీరు ఇబ్బంది పడతారు కదా. ఆ ఉద్దేశంతో మేము అన్ని తయారు చేసినయే మేము ఇస్తుంటామండి. ప్రత్యేకంగా మీరు ఆర్డర్ చేసి చేయటం అంటే టైం పట్టుద్ది. టైం పడితే మరి అంత దాకా కుదరదు కదండి. ఆ ఉద్దేశంతో మేము ముందు ముందు అనేది ఆర్డర్ లేదు. కొంత టైం ఇస్తే వ్యవధిస్తే చేపించడానికి అవకాశం ఉంటే ప్రయత్నం చేస్తామండి. ఏదే బల్క్గా కావాలని ఇస్తామండి.
బల్క్గా కావాలంటే
హోల్సేల్గా చేస్తున్నామండి. ఇప్పుడు ఈరోజు వైజాగ్ ఒక 60 చీరలు వేసామండి. ఈరోజు ఒక 60 Sarees తీసుకున్నారండి. వాళ్ళ అపార్ట్మెంట్లో ఉంటారంట. ఒక 10 మంది కలిసి తీసుకున్నారండి. దసరా పండుగ వస్తుంది కదా, ఏమైనా చేయించుకోవాలన్నా, వర్కులు చేయించుకోవాలన్నా, బ్లౌజులు కుట్టించుకోవాలన్నా అన్నిటికీ సరిపోవాలని ముందే తీసుకొని దగ్గర పెట్టుకున్నారండి. కాకినాడ పంపించాము, వైజాగ్ పంపించాము, హైదరాబాద్ వెళ్తున్నాయండి. ఎక్కువగా హోల్సేల్ వాళ్ళు కూడా వస్తున్నారండి. రిటైల్ వాళ్ళు వస్తున్నారు, హోల్సేల్ వాళ్ళు వస్తున్నారు. ఎవరి ద్వారా వాళ్ళకి ఇస్తామండి. హోల్సేల్గా బల్క్గా కొనే వాళ్ళకి అనుకూలంగా ఇస్తామండి. మాది గూగుల్ పే మ్యాప్లో వస్తుందండి. మా అడ్రస్ రాము హ్యాండ్లూమ్స్ అని మీరు చెక్ చేస్తే వచ్చేస్తుంది అడ్రస్. ఆ అడ్రస్ ప్రకారం మీరు వచ్చేయచ్చండి. కార్డులైనా అవైలబుల్ అండి. కారు పెట్టుకోవడానికి పార్కింగ్ సౌకర్యం కూడా బాగుందండి. ప్రతి ఒక్క ఐటము బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, శుభ్రంగా తయారు చేపిస్తామండి. 20 సంవత్సరాల నుంచి ఇదే ఐటమ్ చేపిస్తున్నామండి. 40 సంవత్సరాల అనుభవం ఉందండి మాకు. అందుకని ఐటమ్ అంతా కూడా శుభ్రంగా తయారు చేపిస్తాం. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. కలంకారీ అండి, సిల్క్, నిజాం బార్డర్లో కలంకారీ సిల్క్ అండి. ఇదిగోండి, ఇదేమో పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇదిగోండి చూడండి డిజైన్, ప్రతి ఒక్క డిజైన్ కూడా ఇలాగే వస్తుందండి. ఇవి మల్టీ పీసెస్ ఉంటాయండి. ఒక్కొక్క రకం 20-20 పీసులు వస్తాయండి. మేము ఒక్కొక్కటి చూపిస్తున్నాం పీసులు. ఒక్కొక్క ఐటమ్ అనేది ప్రతి ఒక్క డిజైన్ కూడా 20 Sarees ఉంటాయండి. ఇదిగోండి, ఇది బ్లౌజు, శారీ బ్లౌజ్ అండి. ఇది
బ్లౌజ్ కూడా ప్రింట్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా ప్రింట్ ఇచ్చారండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, శారీ అంతా కూడా ఇదిగోండి డిజైన్, దేనికి నప్పేటట్టుగా దానికి. అది బ్లాక్ ఉంది కాబట్టి శారీ అంతా కూడా బ్లాక్ రెడ్తో ఉంది కాబట్టి ఇది ఇట్లా డిజైన్గా వచ్చినాయండి. బ్రౌనిష్.
వీటిలో కలర్స్.
వీటిలో కలర్ చూపిస్తాం. ఇది ఒక కలర్ అండి. దీంట్లోనే నిజాం బార్డర్లోనే ఇందాక చూపించింది వేరే కలర్. ఇదిగోండి, ఇది ఒకటి, ఇది ఒక డిజైన్ అండి. ఇదంతా కూడా ఎలిఫెంట్స్ వస్తాయండి. ఇదిగోండి, డబుల్ ఎలిఫెంట్స్ వస్తాయి. బ్లౌజ్ కలర్ ఇదండి. శారీ అంతా పళ్ళకి ఇలా డిజైన్ వస్తుంది. ఎల్లో ఇష్యూ ఇలా డిజైన్స్ వస్తాయండి. దీంట్లో కూడా 20 Sarees ఉంటాయండి. ప్రతి ఒక్క దాంట్లో కూడా 20 శారీస్కి తగ్గకుండా వేపిస్తామండి ప్రింటింగ్. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి, క్వాలిటీ బాగుంటుంది. ఇవి బాగా స్పీడ్గా వెళ్తున్నాయండి ఈ మధ్య. ఇవన్నీ కూడా ఆన్లైన్లో బాగా ప్రతిరోజు వెళ్తున్నాయండి. ఆన్లైన్లో మాకు ఒక 20 Sarees వెళ్తాయండి రోజు. ఏ ఐటమ్ అన్నా వెళ్ళినాయి, రోజు 20 Sarees వెళ్తాయండి. ఆన్లైన్లో కూడా మా షాపులో ఎంత జరుగుతుందో ఆన్లైన్లో మాకు అంతే జరుగుతుందండి. క్వాలిటీ బాగుంటుంది. ఒకసారి కొన్న వాళ్ళు మళ్ళీ రిపీట్ కస్టమర్స్ బాగా ఉంటున్నారండి మాకు. డిజైన్సే కాకుండా బ్లాక్లో డిజైన్స్ కాకుండా ఇదిగోండి ఇలా వేరే డిజైన్స్ కూడా వస్తాయండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఇదిగోండి ప్రతి ఒక్కటి ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ అంతా ఇదండి. ఈ శారీ అంతా కూడా చాలా బాగా వస్తుందండి ప్రింటింగ్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకవేళ అన్ని బ్లాకే అనుకుంటారేమో, అన్ని కలర్స్ వస్తాయండి దీంట్లో. బ్లాక్లో డిజైన్ ఇందాక కొన్ని చూపించాము, ఇప్పుడు ఇవి వచ్చేటప్పటికి డిజైన్స్ అండి. శారీకి ఒక డిజైన్ వస్తుంది.
దీని కాస్ట్ ఎలా పడుతుంది?
దీని కాస్ట్ 2000 పడుతుంది. ఒక్కొక్క పీస్ 2000 రూపాయలు పడుతుందమ్మా. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇదిగోండి కలర్స్ అన్ని చాలా డిజైన్స్ వస్తాయండి. శారీకి ఒక డిజైన్ వస్తుంది. అవి ఇందాక చూపించినవన్నీ కూడా ఒక 20-30 అలా వేపిస్తున్నామండి. ఎక్కువ వెళ్తున్నాయి హోల్సేల్గా, రిటైల్గా. ఇప్పుడు వచ్చేటప్పటికి శారీకి ఒక డిజైన్ అండి. ఎక్కువ డిజైన్స్ కూడా రావాలి కదా, ఆ ఉద్దేశంతో కొన్ని సింగిల్ పీసులు కూడా వేసామండి. మీరు చూసి మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీస్తే మేము మీకు పంపించేస్తామండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేసి పంపించేస్తామండి. ఏ పీస్ కావాల్సిందో స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, చూపించామండి. ఇంకా కలర్స్ కావాలంటే అడగండి, మేము ఫొటోస్ పంపిస్తాం. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. డిజైన్ ప్రతి ఒక్క డిజైన్ సపరేట్ సపరేట్ చూడండి. సన్న డిజైన్స్, ఫ్లవర్స్ డిజైన్స్, ఇలా డ్యాన్స్గా వచ్చేటట్టుగా ఇట్లా ఇదిగోండి సన్న డిజైన్స్, మళ్ళీ ఎలిఫెంట్స్, బిగ్ ఎలిఫెంట్స్ ఇలా. ఇది ఒక ఐటమ్ చూపిస్తున్నామండి. ఇంకో శారీ సెక్షన్ ఇదిగోండి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఈ పళ్ళుకి వచ్చేసరికి పళ్ళు ఇదిగోండి. ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇంతవరకే వస్తుందండి డిజైన్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా డిజైన్ వచ్చేస్తుంది. ఇంకా లైట్గా గ్యాప్ డిజైన్ వచ్చేస్తుంది. ఇదేమో కంచి బార్డర్ అండి. కంచి బార్డర్లో ఈ డిజైన్ అండి. ప్రతి ఒక్క శారీ కూడా ఇలాగే వస్తుంది. ఇదిగోండి వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయి చూపిస్తానండి. ఇదిగోండి వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి
దీని కాస్ట్ ఎలా పడుతుంది?
దీని కాస్ట్ 3000 పడుతుందమ్మా.
3000.
సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయగలము. 3000 రూపాయలు పడుతుందండి. దీంట్లో వచ్చేటప్పటికి ఈ డిజైన్లో ఈ కలర్స్, ఇదే మోడల్లో ఇంకొక డిజైన్ వచ్చిందండి. ఇట్లా గ్యాప్ వచ్చింది కదండి దీనికి, బాక్స్ గ్యాప్. దానికి అలా కాకుండా ఇదిగోండి డైరెక్ట్గా మొత్తం వచ్చేస్తుందండి సన్న డిజైన్. అంటే అందరు రకరకాలుగా అడుగుతున్నారు కదా, దాంట్లో కొన్ని కలర్స్ పెట్టాము. ఇదిగోండి దీంట్లో కొన్ని, ఇదిగోండి ఇదంతా కూడా ఒకటే స్ట్రైప్స్ వచ్చేస్తాయి, మొత్తం చెక్స్.
మొత్తం చెక్స్.
ఇదిగోండి ఈ బ్లౌజ్కి వచ్చేసరికి ఇట్లా సన్న చెక్స్ వస్తాయండి. శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది. దీంట్లో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుందండి. కాకపోతే ఇట్లా డిజైన్ కాకుండా సన్న డిజైన్ వస్తుంది బ్లౌజ్. దీంట్లో కలర్స్ ఉన్నాయి. దసరా ఆఫర్లో దసరా పండుగ నిమిత్తం కొత్తగా నేర్పించిన స్టాక్ అండి ఇది, కొత్త మోడల్. ఇదిగోండి క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క దాంట్లో డిజైన్స్ అన్ని కూడా చక్కగా ఉంటాయండి. కలర్స్ కూడా చాలా ఎక్కువ కలర్స్ ఉన్నాయండి. ఇలా డిజైన్స్, సన్న డిజైన్, లావు డిజైన్, కలర్స్ కూడా చాలా బాగుంటాయి, మంచి కలర్స్.
ఈ కలర్స్ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి. ఇది పింక్ అమ్మ, రెడ్ కలర్ అండి, సంపంగి కలర్ అమ్మ. చాలా కలర్స్ ఉన్నాయండి, అన్ని చూపించలేము కదా, కొన్ని చూపిస్తున్నాం. కానీ వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. ఇదిగోండి పెసర గ్రీన్, రుద్రాక్ష బార్డర్, కొన్ని రకరకాల బార్డర్లు అండి. ఇదిగోండి కనకాంబరం కలర్ అండి, లైట్ కనకాంబరం. ఎంతోమంది అడిగారని నేర్పించామండి ఈ కలర్. కనకాంబరం కలర్ కావాలని అడిగారు, అందుకని నేయించామండి. రుద్రాక్ష బార్డర్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. కూడా చాలా చక్కగా వచ్చినాయండి. ఇదిగోండి సన్న డిజైన్స్, 250 బార్డర్ అండి కింద, పైన వచ్చేటప్పటికి ఒక 50 బార్డర్ వస్తుంది.
మీ కాస్ట్ ఎంత మేడం?
3000 అండి, సేమ్ కాస్ట్. ఆ డిజైన్ ఈ డిజైన్ అంతా సేమ్ కాస్ట్, కాకపోతే దానికి కొద్ది గ్యాప్ బార్డర్తో పెట్టాము, దీనికి వచ్చేసరికి దగ్గరగా ఉంది. దసరా పండుగ నిమిత్తం మేము స్పెషల్గా చేయించామండి ఈ ఐటము. ఇంతవరకు మంగళగిరిలో ఇప్పుడు పెట్టలేదండి, మేము మా మగ్గాల మీద స్పెషల్గా తయారు చేయించామండి పండగ నిమిత్తం అని. రెడ్ కలర్లో అదే అన్ని రకాలు వస్తాయండి. సెల్ఫ్ అండి. దీనికి వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఇలా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. శారీ మొత్తం అలాగే వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ అంతా బుటాలు, అదిగోండి కింద వైపు కూడా అంతా బుటా వస్తుంది. ఇదిగోండి ఇలా బుటా వచ్చేస్తుంది. పైన వచ్చేటప్పటికి ఇదిగోండి 50 బార్డర్ వస్తుంది, కింద 250 బార్డర్ వస్తుంది. ఆ మొత్తం మొత్తం కలిపి 300 బార్డర్ అండి. బ్లౌజ్ సెక్షన్ వచ్చేసరికి ఇదిగోండి ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజ్. ఏమన్నా వర్కులు చేయించుకోవాలన్నా లేదంటే ఎట్లన్నా కావాలన్నా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా బుటా వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ సన్న బుట్ట, ఇదిగోండి లావు బుట్ట అట్లా వచ్చేస్తుంది.
ప్రైస్ ఎంత అండి?
ఇది 4500 రూపాయలండి ప్రైస్.
వీటిలో కలర్స్?
వీటిలో కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయండి. కొన్ని కలర్స్ చూస్తాను. ఇదిగోండి ఇది ఒక కలర్ అండి. ప్రతి ఒక్క దానికి బుటా వస్తాయండి, రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. ప్రతి ఒక్క శారీకి కూడా అలా వచ్చేస్తాయండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంటుందండి. డార్క్లు, లైట్ రంగులు, కలర్స్ అన్ని. ఇదిగోండి నేవీ బ్లూ అండి. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుంటుందండి. లెవెండర్ అండి, ట్రెండింగ్ కలర్ అండి. ప్రతి ఒక్క దాంట్లో బుటా ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. ఐటమ్ అంతా కూడా ఒకటే రకంగా ఉంటుందండి. ఇలా బుటా వచ్చేస్తుంది. కలర్స్ కోసం చూస్తున్నాం అండి.
వైన్ కలర్ అండి. బుటా వచ్చి క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా వీటిల్లోనే మళ్ళా ఇవన్నీ సెల్ఫ్ అండి. ఇదిగోండి కాంట్రాస్ట్ వచ్చినాయండి ఇవన్నీ. శారీ కలర్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి. ఇదిగోండి ఇది వచ్చేసరికేనేమో పళ్ళు, బ్లౌజ్.
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి.
సేమ్ కాస్ట్ అండి, 4500 రూపాయలు. ఇదిగోండి వీటిలో కూడా చాలా కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఇది మెజెంటా కలర్ అండి, ఎల్లో బార్డర్తో వచ్చిందండి. ఇది రెడ్ అండి, రెడ్కి ఎల్లో కాంబినేషన్స్ అన్ని ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటాయండి. ఇదిగో Sarees అన్నీ కూడా మంచి పట్టుతో నేసినాయండి. ఇదిగోండి చూడండి Sarees ఎంత బాగుంటాయి. కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ Sarees కానీ అన్నీ బాగుంటాయండి. కొన్ని కలర్స్ చూపిస్తున్నామండి, ఇంకా కావాల్సిన వాళ్ళు కలర్స్ ఏమైనా అడిగితే మేము ఫోటోలు పెడతామండి. మీకు ఏమన్నా శారీ సీట్లో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మాకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి. ప్రతి ఒక్క ఐటెం కూడా ఎంతో శ్రద్ధగా చేస్తాము, మంచిగా తయారు చేయించామండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, రీజనబుల్ రేట్ అండి. ఇది మీకు వేరే షాపుల్లో కానీ వేరే మీకు పెద్ద షోరూంలోకి వెళ్ళారంటే మీకు 8,000 10,000 రూపాయలు పెడితే కానీ ఈ ఐటెం రాదు. మా దగ్గర కేవలం 4,500 రూపాయలు అండి. మేము ప్రొడక్షన్ దారులం కాబట్టి ఎప్పటి నుంచో చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క ఐటెం కూడా అనుభవంతో కొనుక్కొని నేయించుకొని చేస్తున్నామండి. జరీ కానీ పొట్టు కానీ అన్నీ క్వాలిటీ అంతా కూడా చక్కగా చేపించి పెట్టామండి. హ్యాండ్లూమ్స్లో డ్రెస్సులు అనేక రకాల ఐటమ్స్ ఉన్నాయమ్మా, కానీ అన్నీ చూపించలేం కాబట్టి ముందు ఈరోజు ఒక ఐటెం చూపిస్తున్నానమ్మా. ఇదిగోండి ఇది వచ్చేసరికి చున్నీ అమ్మా. ఇదిగోండి ఇది చున్నీ, దీని మీదకి టాప్ అమ్మా. 2 పీస్ ఐటమ్ 1600 రూపాయలమ్మా. దీనికి లెగ్గిన్ కానీ ఏమన్నా వేసుకోవచ్చు ఈ ఐటాల్లో, దీంట్లో కానీ దీంట్లో కానీ ఏటిలో కలిసేదైనా మీ దగ్గర ఉన్న లెగ్గిన్ వేసుకోవచ్చు అమ్మా. 1600 రూపాయలకి మంచి క్వాలిటీ వస్తుందమ్మా. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుందమ్మా. ఇదిగమ్మా ఇది టాప్, ఇది వచ్చేసరికి చున్నీ అండి. 2 పీస్ సెట్లు అండి. వీటిలో కలర్స్ అన్ని చాలా మంచి కలర్స్ ఉన్నాయి, లైట్లు డార్కులు అన్ని రకాలు ఉన్నాయమ్మా. అన్ని చూపిస్తాను మీకు. ఈ ఐటెంలో కలర్స్ అమ్మా. ఇదిగోండి వీటిలో టాపు బాటము రెండు కలర్స్ అండి. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి చున్నీ, ఇదేమో ఇది కలర్స్ మీరు చూసుకొని మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీస్తే మేము పంపించేస్తాము. అన్నీ కూడా ఓపెన్ పిక్స్ ఉన్నాయి, మీకు ఓపెన్ పిక్స్ పెడతాము. మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో మీకు ఒకవేళ మీకు బాటం కూడా కావాలి, టాపు బాటము లెగ్గిన్ కూడా కావాలి అంటే చెప్తే దానికి 300 రూపీస్ అదనంగా పడిద్దామా. 2 మీటర్లు బిట్టు వస్తుంది, అలా ఇవ్వగలం. ఇవ్వండి, ఇలా మీకు సెట్ చేసి ఇస్తాం, కలర్ సెట్ చేసి ఇస్తాం. ఇంతవరకు అయితే 1600 పడుద్దమ్మా ఈ రెండు, దాంతో కలిపి అయితే 1900 పడింది. అన్నీ కలర్స్ చాలా ఉన్నాయమ్మా, లైట్లు డార్క్లు అన్నీ ఓపెన్ పిక్స్ తీసి ఉన్నాయమ్మా. మీకు కావాల్సింది అడిగితే మేము అన్ని కలర్స్ పంపిస్తాం. మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోండి. ఎల్లో మీద వైట్ అమ్మా ఇది. ఇది ఒక కలర్. ఇదిగో వీటిలో చాలా కలర్స్ వస్తాయమ్మా. ఒక 25-30 రంగుల కలర్స్ ఉంటాయి. ఏ కలర్ మ్యాచింగ్ మీకు నచ్చితే ఆ కలర్కి సెట్ చేసుకోండి. టాపు బాటము కలిపి 1600 రూపాయలు అమ్మా ఇది. లెగ్గిన్ కూడా కావాలంటే 300 అదనంగా పడుద్దమ్మా. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి, మంచి కలర్స్, డార్క్లు లైట్లు. ఇదిగో చున్నీ అండి, ఇది చున్నీ, ఇది టాప్. అన్ని ప్రతి ఒక్క కలర్ కూడా అన్ని పిక్ తీసి ఉన్నాయండి. మీరు చెప్తే పంపిస్తాం.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, Dear bhavya ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.